Hi friends, welcome back to our channel. So ఈరోజు టాపిక్లోకి వెళ్తే Sri Venkateswara Institute of Medical Science Tirupati నుంచి మనకు ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో ఇది నోటిఫికేషన్ వచ్చేసి నర్సింగ్ అప్రెంటిస్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్. అయితే ఎవరైతే నర్సింగ్ డిపార్ట్మెంట్లో సెటిల్ అవ్వాలి, జాబ్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకైతే ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ నర్సింగ్ అప్రెంటిస్ చేయడం వల్ల బెనిఫిట్ ఏంటి అంటే ఫర్దర్గా ఫ్యూచర్లో మీకు గవర్నమెంట్కి సంబంధించినటువంటి జాబ్స్ పడ్డప్పుడు మీకైతే ఫస్ట్ ప్రియారిటీ ఉంటుంది. ఎందుకంటే మీరు అప్రెంటిస్ అనేది కంప్లీట్ చేసి ఉంటారు కాబట్టి మీకైతే ప్రిఫరెన్స్ అనేది ఉంటుంది కాబట్టి సో వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. దీని ద్వారా మీరు ప్రైవేట్గా కూడా మంచి మంచి హాస్పిటల్స్లో జాబ్స్ అయితే చేసుకోవచ్చు. సో మంచి జీతం కూడా ఇస్తారు. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ చూసుకున్నట్లయితే so applications are invited from the candidates possessing B S c nursing degree చేసిన వాళ్ళు సో ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక కండిషన్ అయితే పెట్టారు వీళ్ళు. So persons possessing Hindu religion shall only apply. So only Hindu Hindu రిలీజియన్కి చెందిన వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలని చెప్తున్నారు. సో మిగతా రిలీజియన్ వాళ్ళు ఎవ్వరూ కూడా అప్లై చేసుకోవడానికి అయితే అర్హత లేదని క్లియర్గా మనకు నోటిఫికేషన్లో అయితే మెన్షన్ చేశారు. సో ఇదైతే ఒకసారి చెక్ చేసుకొని మీరైతే అప్లై చేసుకోండి. సో ఇక్కడ నంబర్ ఆఫ్ ట్రైనింగ్ సీట్స్ చూసుకున్నట్టయితే మనకు హండ్రెడ్ అయితే ఉన్నాయి. సో హండ్రెడ్ సీట్స్లో మనకు కేటగిరీ వైజ్గా అయితే ఇచ్చారు. సో ఓసీకి ఓపెన్ కేటగిరీలో ఫార్టీ ఫైవ్, బీసీఏలో సెవెన్, బీసీబీలో టెన్, బీసీడీలో seven, S C group one, group two, group టూలో ఉన్నాయి. అలాగే ఎస్టీలో సిక్స్ ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ టెన్. ఓవరాల్గా హండ్రెడ్ అయితే నంబర్ ఆఫ్ సీట్స్ అయితే ఉన్నాయి. సో ప్రతి ఒక్కరికి ప్రతి కేటగిరీలో అయితే ఉన్నాయి. సో దాంతోపాటుగా మనకు ఆన్లైన్ అప్లికేషన్స్ వచ్చేసి అవైలబిలిటీ ఆఫ్ అప్లికేషన్స్ వచ్చేసి జూలై సిక్స్టీన్త్ నుంచి అయితే స్టార్ట్ అయింది ఆల్రెడీ. సో లాస్ట్ డేట్ అయితే మనకు జూలై థర్టీ వరకు అయితే ఉంది. అలాగే హార్డ్ కాపీ, ఒకవేళ అప్లికేషన్ హార్డ్ కాపీ కనుక సబ్మిట్ చేయాలనుకుంటే మీరు ఆగస్ట్ ఫోర్త్ వరకు అయితే లాస్ట్ డేట్ ఉంది. సో ఆ లోపు అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్, ఎగ్జామ్ వచ్చేసి మీకు ఆగస్ట్ ఎయిటీన్త్కి అయితే ఎగ్జామ్ అనేది ఉంటుంది. దీనికైతే ఒక రిటన్ టెస్ట్ ఉంటుంది కాబట్టి సో దానికి సంబంధించిన డేట్ ఇది. తర్వాత ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అయితే ఆగస్ట్ నైన్టీన్త్కి అయితే వస్తుంది. దాని తర్వాత మీకు ఇంటర్వ్యూ వచ్చేసి ఆగస్ట్ ట్వంటీకి అయితే ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. దాని తర్వాత ఫైనల్ సెలెక్టెడ్ క్యాండిడేట్ లిస్ట్ అయితే ఆగస్టు ట్వంటీ ఫిఫ్త్న ఎవరు సెలెక్ట్ అయ్యారు, ఎవరు కాలేదనేది మీకైతే తెలిసిపోతుంది. సో దీనికి క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే ముందుగా స్టేట్ నర్సింగ్ రిజిస్ట్రేషన్ కౌన్సిల్లో మీరైతే రిజిస్ట్రేషన్ అయితే చేసుకొని ఉండాలి. సో దాంతోపాటు మీకు బీఎస్సీ నర్సింగ్ కానీ, లేదంటే బీఎస్సీ హానర్స్ నర్సింగ్, లేదంటే post B A post basic B S c నర్సింగ్లో degree అయితే చదివి ఉండాలి. సో దీంట్లో ఏదో ఒకటి ఉన్నా ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అయితే మీరు మెడికల్గా ఫిట్గా ఉండాలి ఖచ్చితంగా. దాంతోపాటు ముందుగా అయితే మీరు నాట్స్ పోర్టల్లో రిజిస్ట్రేషన్ అయితే చేసుకొని ఉండాల్సి ఉంటుంది. సో దీనికి ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి twenty seven years, so minimum twenty one, maximum twenty seven years అయితే ఉండాలి. దాంతోపాటు ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే థర్టీ టూ ఇయర్స్ వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. బీసీ వాళ్ళైతే థర్టీ ఇయర్స్ వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ వాళ్ళకైతే టెన్ ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అలాగే పీడబ్ల్యూడీలో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటుంది, బీసీ వాళ్ళకైతే థర్టీన్ ఇయర్స్ అయితే ఉంటుంది. సో ఇలా ప్రతి ఒక్కరికి ఏజ్ రిలాక్సేషన్ ఉంది. సో అదైతే చూసుకొని మీరు ఏజ్ క్యాల్కులేషన్ చేసుకొని అప్లై చేసుకోవాల్సి ఉంది. సో మెథడ్ ఆఫ్ సెలెక్షన్ చూసుకున్నట్లయితే మీకు ఎంట్రన్స్ టెస్ట్ అలాగే ఇంటర్వ్యూ రెండు కండక్ట్ చేస్తారు. సో వాటిని బేస్ చేసుకొని మెరిట్ లిస్ట్ అనేది ప్రిపేర్ చేస్తారు. అయితే మీకు రిటన్ టెస్ట్ వచ్చేసి ఫార్టీ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. సో ప్రతి క్వశ్చన్కి వన్ మార్క్ అయితే ఉంటుంది. సిక్స్టీ మినిట్స్ అయితే టైం ఉంటుంది, అంటే వన్ అవర్ టైం అయితే ఉంటుంది. సో ఎగ్జామ్ వచ్చేసి మీకు Shri Padmavathi medical college for women అనే కాలేజ్లో మీకు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. దాని తర్వాత అయితే ఇంటర్వ్యూ ఉంటుంది ఆ ఎగ్జామ్లో క్వాలిఫై అయిన వాళ్ళకి. సో ఇంటర్వ్యూ వచ్చేసి committee hall near old directors ఆఫీస్లో మీకు ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. How to apply అంటే ఫస్ట్గా అయితే మీరు NATS education dot gov dot in అనే వెబ్సైట్లో అయితే ఫస్ట్గా మీరు అప్రెంటిస్కి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో అక్కడ మీకు ఎన్రోల్మెంట్ ఐడి అనేది వస్తుంది. సో ఆ ఐడి అనేది ఖచ్చితంగా మీరు తీసుకోవాల్సి ఉంటుంది, ఫర్దర్గా చాలా యూజ్ అవుతుంది. అయితే మీరు అప్లై చేసుకునే ముందు మీ caste, educational background, personal credentials అన్నీ ఒకటికి రెండు సార్లు అయితే కరెక్ట్గా చెక్ చేసుకుని అప్లికేషన్ అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది, ఎలాంటి మిస్టేక్స్ లేకుండా. తర్వాత ఎవరైతే అప్లికేషన్ అయితే మీరు పంపించాల్సి ఉంటుందో అడ్రస్ వచ్చేసి అది పోస్ట్లో కానీ లేదంటే డైరెక్ట్గా పర్సన్ అయినా వెళ్ళి అప్ప మీరు సబ్మిట్ చేయొచ్చు. సో అడ్రస్ వచ్చేసి the registrar C four building, Swims, Alipiri road, Tirupati five one seven five zero seven అనే అడ్రస్లో మీరైతే అప్లికేషన్స్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే దీనికి సంబంధించి అప్లికేషన్ ఫీజు కూడా ఉంటుంది. సో అదైతే డీడీ కట్టాల్సి ఉంటుంది. ఆ డీడీ వచ్చేసి మీరు in the name of director cum V C, so ఈ నేమ్ పైన మీరు డీడీ కూడా పే చేయాల్సి ఉంటుంది. అయితే ఎగ్జామ్ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత మీకు వెరిఫికేషన్ ఆఫ్ డాక్యుమెంట్స్, సో మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా డా వెరిఫికేషన్ అయితే చేస్తారు. సో ఒరిజినల్స్తో పాటుగా మీరైతే జిరాక్స్ కూడా ఒక two three sets of xerox కూడా క్యారీ చేయాల్సి ఉంటుంది. సో జిరాక్స్ అయితే తీసుకుంటారు వాళ్ళు. అయితే మీరు ఏమేమి సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలి అంటే డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ కోసం బర్త్ సర్టిఫికేట్ కానీ లేదంటే ఎస్ఎస్సి సర్టిఫికేట్ కానీ ఖచ్చితంగా ఉండాలి. దాంతోపాటు బీఎస్సీ నర్సింగ్కి సంబంధించి degree marks memos all years, so ప్రతి సంవత్సరానికి సంబంధించిన డిగ్రీ మార్క్స్ మెమోస్, దాంతోపాటు బీఎస్సీ నర్సింగ్ డిగ్రీ సర్టిఫికేట్ ఉండాలి. తర్వాత నర్సింగ్ కౌన్సిల్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఉండాలి. తర్వాత latest caste certificate S C S T B C క్యాండిడేట్స్ది ఎవరైతే ఉన్నారో వాళ్ళు లేటెస్ట్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. దాంతోపాటుగా బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ ఉండాలి. తర్వాత ఆధార్ కార్డు ఉండాలి, పాన్ కార్డు ఉండాలి, సో క్యాన్సల్డ్ చెక్ కూడా ఉండాలి. సో ఈ జాబ్స్కి అప్లై చేసుకు ఈ ఈ వేకెన్సీస్కి అప్లై చేసుకోవడానికి అయితే మీకు టూ థౌజండ్ ట్వంటీ వన్ లేదంటే టూ థౌజండ్ ట్వంటీ వన్ తర్వాత టూ థౌజండ్ ట్వంటీ వన్కి ముందు చేసిన వాళ్ళైతే not eligible. So two thousand twenty one నుంచి ఇప్పటి వరకు చదివిన వాళ్ళు మాత్రమే ఈ అప్రెంటిస్కి అయితే అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. అండ్ ఇక్కడ స్టైఫండ్ చూసుకున్నట్లయితే మీకు twenty one thousand five hundred rupees per month అయితే స్టైఫండ్ అనేది ఉంటుంది. సో మీకు వన్ ఇయర్ పాటుగా ఇది ట్రైనింగ్ అనేది ఉంటుంది, వన్ ఇయర్. సో ఈ వన్ ఇయర్లో మీకు every month twenty one thousand five hundred per month అయితే శాలరీ రూపంలో స్టైఫండ్ అనేది ఇస్తారు. సో లీవ్స్ కనుక చూసుకున్నట్లయితే, లీవ్ హాలిడేస్ చూసుకున్నట్లయితే thirty days per year. So మీకు సంవత్సరానికి గాను థర్టీ డేస్ అయితే క్యాజువల్ లీవ్స్ అయితే ఉంటాయి. So period of apprentice training చూసుకున్నట్లయితే మేబీ ఎక్స్టెండెడ్. సో ఏదైనా పరిస్థితుల కారణం వల్ల మీ ట్రైనింగ్ అనేది ఇంకా ఎక్స్టెండ్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఎక్స్టెండ్ చేస్తే మీరే మీకు శాలరీ, మీకు స్టైఫండ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అయితే అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మీకు నాన్ రీఫండబుల్ ఉంటుంది. ఒకసారి పే చేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ అనేది ఇవ్వరు. అయితే మీరు పేమెంట్ అకౌంట్ వచ్చేసి ఈ అకౌంట్ నెంబర్కి అయితే ఇక్కడ మెన్షన్ చేసిన అకౌంట్ నెంబర్కి అయితే వేయాల్సి ఉంటుంది, డీడీ డీడీ చేయాల్సి ఉంటుంది. సో నేమ్ వచ్చేసి the director cum vice chancellor, బ్రా bank branch S B I SVIMS Tirupati. So ఈ అకౌంట్లో మీరు అనేది అప్లికేషన్ ఫీజు డీడీ కట్టాల్సి ఉంటుంది. అయితే అన్రిజర్వ్డ్ వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ ప్లస్ జిఎస్టీ టోటల్గా ఫైవ్ నైంటీ రూపీస్ అయితే ఉంటుంది అప్లికేషన్ ఫీజు. అలాగే ఈడబ్ల్యూఎస్, ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ, PW క్యాండిడేట్స్కు three hundred plus G S T three fifty four rupees అయితే ఉంటుంది. సో ఇది వన్స్ మీరైతే పే చేస్తే మళ్ళీ రిటర్న్ అయితే ఉండదు. పేమెంట్ మోడ్ వచ్చేసి మీరు ఆన్లైన్లో పే చేసుకోవచ్చు. అయితే ఫైనల్గా మీకు అసెస్మెంట్ అండ్ సర్టిఫికేషన్ ప్రోగ్రామ్ అనేది ఉంటుంది. సో మీ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీకు అయిన తర్వాత మీకు లాస్ట్లో మీకు ఈ అసెస్మెంట్ ఉంటుంది. ఇది క్లియర్ చేస్తే మీకైతే ఒక సర్టిఫికేట్ అయితే ఇస్తారు. సో ఆ సర్టిఫికేట్ అయితే చాలా వ్యాలిడ్ ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ నర్సింగ్కి సంబంధించినటువంటి అప్రెంటిస్ ప్రోగ్రామ్కి full details. So I hope ఈ ఇన్ఫర్మేషన్ అయితే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఆ వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching this video.